సంతనూతలపాడు నియోజకవర్గ పరిధిలో అసంపూర్తిగా ఉన్న అభివృద్ధి పనులతో పాటు సంక్షేమ పథకాలను సత్వరమే పూర్తి చేయాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి మేరుగ నాగార్జున అధికారులకు సూచించారు. సంతనూతలపాడు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని అభివృద్ధి పనులపై ప్రకాశం భవన్లోని కలెక్టర్ ఛాంబర్లో సంబంధిత శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
నమస్తే అండి. ఏ, నువ్వు విజయవాడ వెళ్ళారా? సరే మరి కూర్చున్న వాళ్ళగా.
అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నియోజకవర్గంలో చేపట్టిన రోడ్లు, మురుగు కాలువలు, ఇతరత్రా పనులను పూర్తి చేయాలని మంత్రి నాగార్జున అన్నారు. రెవెన్యూ సమస్యలపైన ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. తొంభై రోజుల్లో ఇంటి పట్టాలు మంజూరు చేయాలని అన్నారు. ఒంగోలు నగరం నుంచి సంతనూతలపాడుకు వెళ్లే ఆర్అండ్బి రోడ్డు మరమ్మతులు చేపట్టేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. సమావేశంలో R W S S E Mardanali, P R S E Kondaiah, D R D A P D Vasundhara, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి లక్ష్మణనాయక్తో పాటు నాలుగు మండలాల తహసీల్దార్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఎస్సీస్ వాళ్ళు వేరే వాళ్ళు ఆక్రమణ చేసి. అవును సార్.
ఆక్యుపై చేసి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారా? బట్ మనం ఏం పట్టాలు వెళ్ళలేదు. మరి ఎవిక్షన్ కంప్లీట్ చేయండి.
ఎంతమంది ఉన్నారండి?
వన్ ఎకర్ అయింది.
మీ బిగర్ ల్యాండ్ ఉండదని అనుకున్నాను ఆ ఏరియాలో. పబ్లిక్ గ్రౌండ్ చాలా ఇంపార్టెంట్. ఓకే, హౌసింగ్స్ మనం ఎక్కడ వేకెన్సీ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. సో బరియల్ గ్రౌండ్ పెడితే ఉపయోగపడుతుంది.
ఉప్పుగుండూరులో గ్రామ రజకులకి వంద సంవత్సరాల నుంచి సర్వే నెంబర్ మూడు వందల ఎనభై అయిపోయిందా?
ఓకే
చేశారా?
అయిపోయింది సార్.
ఓకే,
అది కూడా అప్లికేషన్ పెట్టున్నారు, చూసి హౌస్ సెట్స్ ఉన్నాయి సార్.
హౌస్ సెట్ అది ఏమీ రాలేదా? సో ఎవరు ఎలిజిబుల్ వాళ్ళు ఉన్నారా?
ఉంటారు, ఉన్నారు సార్, ఇచ్చారు.
ఉంటే దాన్ని ఒకసారి ప్రాసెస్ చేయండి. వాళ్ళు ఉంటే ఎయిట్ డే నైన్ డేస్లో పెట్టించేసి you can approve it now also. Okay, so వెళ్ళి చదలవాడవా తిమ్మసముద్రం
అది తమరు చెప్పేది నిడమానూరు సార్.
నేను వచ్చాను కదా, నిడమానూరు, అదే నచ్చినవాడ నిడమానూరు.
నిడమానూరు. అవును సార్, తమరు కూడా వచ్చారు సార్ ఇన్స్పెక్షన్కి. అది
అది సెటిల్ అయిందా లేదా అది?
అది ఇంకా మనం ఎల్ఏ ప్రపోజల్ పంపించాం.
గవర్నమెంట్ ల్యాండ్ ఉందా లేదా, ఏం చేశారు ఒకసారి కనుక్కోండి.